Back news. తెలంగాణలో నీటి సమస్యల్ని అధిగమించేందుకు ప్రభుత్వం ప్రయత్నాలు చేస్తోంది. నీటి నిర్వహణ కోసం పది మంది ఐఏఎస్ అధికారులను ప్రత్యేక అధికారులుగా నియమించింది. మరోవైపు మంచినీటి అవసరాల కోసం సాగర్ ఎడమ కాలువ ద్వారా దిగువ నీటిని విడుదల చేసింది. కాళేశ్వరంలోని గాయత్రి పంపు నుంచి రైతుల పంటలకు నీటిని విడుదల చేశారు. అన్ని రిజర్వాయర్లలో నీరు డెడ్ స్టోరేజ్ కు చేరుకుంది. కొద్దిపాటి నీటి నిల్వలను జాగ్రత్తగా వినియోగించుకోవాలని ప్రభుత్వం భావిస్తోంది. నీటి సమస్య పరిష్కారానికి ప్రభుత్వం తీసుకుంటున్న చర్యలపై పూర్తి వివరాలు మా ప్రతినిధి సుధీర్ అందిస్తారు.
రిజర్వాయర్లు డెడ్ స్టోరేజ్కి చేరుకున్నాయి. ప్రస్తుతం చిన్న పెద్ద మొత్తం పద్నాలుగు రిజర్వాయర్లు ఏవైతే ఉన్నాయో ఆ రిజర్వాయర్లో నీరంతా కూడా అడుగంటిన పరిస్థితి కనిపిస్తుంది. ప్రస్తుతం రాష్ట్ర వ్యాప్తంగా తాగునీటి సమస్య ఎదుర్కొంటుంది రాష్ట్ర ప్రభుత్వం. ఈ నేపథ్యంలో ఈ సమస్యను అధిగమించేందుకు తెలంగాణ ప్రభుత్వం శాయశక్తుల ప్రయత్నం చేస్తున్నట్టుగా కూడా తెలుస్తుంది. అందులో భాగంగానే నిన్నటికి నిన్న దాదాపు పది మంది కలెక్టర్లను స్పెషల్ ఆఫీసర్లుగా నియమించడం జరిగింది. రాష్ట్రంలో నీటి సమస్య లేకుండా, అదేవిధంగా నీటి ఎద్దడి లేకుండా చర్యలు తీసుకోవాలని చెప్పేసి పది మంది స్పెషల్ ఆఫీసర్లను నియమించడం జరిగింది. వీరంతా కూడా ఈ నెల నుంచి దాదాపు జూన్ జూలై నెల వరకు కూడా వీరంతా కూడా సెలవులు లేకుండా వీరంతా కూడా పనిచేయాల్సి ఉంటుంది. ఆయా జిల్లాలకు సంబంధించి మొత్తం జిల్లాలు ఏవైతే ఉన్నాయో ఆ జిల్లాలన్నిటికీ సంబంధించి ముప్పై మూడు జిల్లాలకు సంబంధించి కూడా ఎక్కడా నీటి సమస్య రాకుండా ఇటు నీటిపారుదల శాఖతో పాటు అదేవిధంగా జిల్లా కలెక్టర్లతోటి ఆయా జిల్లా శా జిల్లా అధికారులతో సమన్వయం చేసుకుంటూ నీటి సమస్యను లేకుండా చూడాల్సిన బాధ్యత వీరిపై ఉంటుందని చెప్పేసి సిఎస్ స్పష్టం చేసింది. సిఎస్ శాంతకుమారి ఇటీవల కాలంలో ఈ నీటి సమస్య మీద ఒక సమీక్షా సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా కూడా చాలా వరకు కూడా అసలు ఈ ఈ సీజన్లో కురవాల్సిన వర్షాలు ఏవైతే ఉన్నాయో ఆ వర్షాలన్నీ కూడా కురియకపోవడంతో భూగర్భ జలాలన్నీ కూడా అడుగంటిపోయిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో దాదాపు రెండు పాయింట్ ఐదు మీటర్ల లోతు వరకు కూడా భూగర్భ జలాలు పడిపోయాయని చెప్పేసి కూడా తెలంగాణ ప్రభుత్వం స్పష్టం చేసిన పరిస్థితి ఉంది. అయితే మేజర్ ప్రాజెక్టులు ఏవైతే ఉన్నాయో ఇటు కృష్ణా బేసిన్లో కావచ్చు, గోదావరి బేసిన్లో కావచ్చు, అక్కడ ఉన్న ప్రముఖ రిజర్వాయర్లు అన్నింటినీ కూడా నీ నీరంతా కూడా అడుగంటిన పరిస్థితి కనిపిస్తుంది. ప్రస్తుతం ఇటు శ్రీశైలం కావచ్చు, నాగార్జున సాగర్ కావచ్చు, అక్కడ తాగునీటి అవసరాలకు మాత్రమే నీరు ఉన్న పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఇందుకు సంబంధించి తెలంగాణ ప్రభుత్వం ఇప్పటికే నాగార్జున సాగర్ ఎడమ కాలువ నుంచి కూడా నీటిని దిగువకు విడుదల చేస్తుంది. ఆ నీటిని అంతా కూడా పూర్తి స్థాయిలో సాగునీటి తాగునీటి అవసరాలకు మాత్రమే వినియోగించుకోవాలని చెప్పేసి రైతులకు సూచించడం జరిగింది. ఎందుకంటే ఆ నాగార్జున సాగర్ ఎడమ కాలువ కింద వేసిన పంటలు ఏవైతే ఉన్నాయో ఆ పంటలకు సంబంధించి నీటిని అందివ్వలేము అని చెప్పేసి ప్రభుత్వం తెలంగాణలో ప్రభుత్వం ఏర్పడిన తర్వాత డిసెంబర్లోనే ఆ విషయానికి సంబంధించి స్పష్టం చేసింది. కానీ చాలామంది నాగార్జున సాగర్ ఎడమ కాలువ కింద చాలామంది రైతులు వ్యవసాయం చేస్తున్నారు. ఇది తప్పని పరిస్థితిలో అక్కడ నీటిని విడుదల చేయాల్సిన పరిస్థితి అయితే వచ్చింది. ఈ నేపథ్యంలోనే వాటర్ ట్యాంకర్ల షార్టేజ్ కూడా తీవ్రంగా ఉంది. ఈ ప్రస్తుతం వీటికి సంబంధించి కూడా ఇటు ఇరిగేషన్ డిపార్ట్మెంట్ అధికారులు, అదేవిధంగా జలమండలి అధికారులు సమన్వయం చేసుకొని నీటిని బుక్ చేసుకున్న వారికి దాదాపుగా నలభై ఎనిమిది గంటల్లోనే ఇచ్చేందుకు సాయశక్తుల ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. మిస్యూజ్ కాకుండా, వాటర్ ట్యాంకులు మిస్యూజ్ కాకుండా ఇటు రవాణా శాఖకు సంబంధించి కూడా రవాణా శాఖ ఆధ్వర్యంలో దాదాపు పదిహేను వందల ట్యాంకర్లను అందుబాటులో పెట్టాలని చెప్పేసి ఇటు ప్రభుత్వం సూచించడంతో రవాణా శాఖ అధికారులు ట్యాంకర్లను తీసుకొచ్చి ఆర్టీఏ కార్యాలయంలో పెడుతున్న పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలోనే ఆర్టీఏ ఆఫీస్ నుంచి జలమండలి ఆఫీస్కి ఆ ట్యాంకర్లను పంపించి తద్వారా ఎవరైతే ఆన్లైన్ ద్వారా బుక్ చేసుకుంటున్నారో వారికి పంపించే విధంగా ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. రాబోయే రోజుల్లో ఈ సమస్య రాకుండా ఉండేందుకు ఇటు ఉన్నతాధికారులు ఎప్పటికప్పుడు ఆయా శాఖలకు సంబంధించి సమన్వయం చేసుకోవాలని చెప్పేసి కూడా ప్రభుత్వ ప్రభుత్వం సూచిస్తూనే ఉంది. కెమెరామెన్ నవీన్తో సుధీర్, NTV హైదరాబాద్.